ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్త్రీలు ఎక్కువగా హై హీల్స్ వాడుతూ ఉంటారు. చెప్పులు ఎత్తుగా ఉండటం వల్ల వారి ఎత్తు పెరిగి చూడటానికి బాగుంటుందని మగవారితో పోలిస్తే ఆడవారు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ శరీరం యొక్క బరువు మొత్తం వెళ్ళి పాదాల మీద పడుతుంది. మనం ఉండాల్సిన ఐడియల్ వెయిట్ భారతదేశంలో యావరేజ్ను మగవారైతే ఉండాల్సింది 62-64 కేజీలు. స్త్రీలు యావరేజ్ను ఉండాల్సింది భారతదేశంలో 53-54 కేజీలు. అంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది తక్కువ ఉండొచ్చు, కానీ యావరేజ్ ఇది. ఈ యావరేజ్ వెయిట్ని రోజు 10-15 వేల అడుగులు మనం నడిచినప్పుడు దాన్ని మూవ్ చేయటానికి అనుకూలంగా ఈ పాదాలు డిజైన్ చేయబడతాయి. అంటే పాదం ఎప్పుడైతే ఇట్లా ఫ్లాట్గా ఉంటుందో ఇంత బరువుని 50-60 కేజీల బరువుని కరెక్ట్గా లేపి మళ్ళీ వేయటానికి బ్యాలెన్సింగ్కి, గ్రావిటీకి ఇవన్నీ డిజైన్ చేసిన షేప్ ఇది. ఎప్పుడైతే మనం చెప్పుల యొక్క ఎత్తు అడుగుల భాగంలో, హీల్ భాగంలో పెంచుతున్నామో ఇట్లా ఫ్లాట్గా ఉండాల్సిన పాదం యొక్క షేప్ చూడండి ఇలా మారిపోతుంది. ఇట్లా ఉండాల్సిన పాదాల షేపు ఎప్పుడైతే హై హీల్స్ వల్ల ఇట్లా మారుతున్నదో అక్కడి నుంచి శరీరంలో, టెండన్స్లో, మజిల్స్లో, జాయింట్స్లో, కాళ్ళల్లో, గ్రావిటీలో అన్నిట్లో డిఫరెన్స్లు వస్తాయి. మరి ఇక సైంటిఫిక్గా తీసుకుంటే 1 ఇంచ్ హైట్ హీల్ ఉన్న చెప్పులను వాడినప్పుడు మన బాడీ మీద ఎక్స్ట్రా ప్రెషర్ అనేది ఎంత పడుతుంది అంటే ఇట్లా ఉండాల్సిన పాదాలు ఎలా మారేసరికి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఇప్పుడు ఒక పందిరి వేసామనుకోండి, కర్రలు ఇట్లా స్ట్రైట్గా ఉంటే ఆ పందిరిని ఆపుతాయి. కర్ర క్రాస్గా ఉంటే చూడండి, బరువు అనేది కర్ర సరిగా తీసుకోలేదు. పైప్ కూడా ఇట్లా స్ట్రైట్గా ఉన్నప్పుడు బెండ్ అవ్వదు, క్రాస్గా పెడితే బెండ్ అయిపోతుంది. అందుకని కర్రలు కూడా అంతే, స్ట్రైట్గా ఉన్నప్పుడు ఆ బరువు అంతటినే మోయగలుగుతాయి. యాంగిల్ మారితే ఆ ప్రెషర్ ఎక్కువ పడి బెండ్ అయిపోవటం, విరిగిపోవటం అనేది ఎట్లా జరుగుతాయి, సేమ్ మెకానిజం మనకి ఇక్కడ కూడా చూస్తే 1 ఇంచ్ హైట్ హీల్ ఉండే చెప్పులను వాడినప్పుడు 22% ప్రెషర్ బాడీ మీద అదనంగా పడుతుందని లెక్కలు చెప్తున్నాయి. అట్లాగే ఇంకా కొంతమంది ఎత్తుగా కనపడాలని 2 ఇంచులు, అంటే ఎప్పుడు సాధారణంగా వాడే హైట్ కంటే ఇప్పుడు 1 ఇంచ్ యావరేజ్ అన్నిటికీ చెప్పులు హాఫ్ ఇంచో ఉంటాయి, కానీ దానికంటే 1 ఇంచ్ ఎక్కువైతే 22 ప్రెషర్. 2 ఇంచ్ హైట్ హీల్ కనుక ఉంటే 59% బాడీ మీద ఎక్స్ట్రా ప్రెషర్ పడుతుందట. ఇవన్నీ సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేస్తారు కదా. అట్లాగే 3 ఇంచ్ హైట్ హీల్స్ చాలామంది ఎక్కువగా వాడేవి లేడీస్, 3 to 4 inches ఇట్లా పడినప్పుడు 79% ప్రెషర్ బాడీ మీద ఎక్స్ట్రాగా పడుతుందట. అందుకని షేప్ ఇట్లా మారటం వల్ల, హై హీల్స్ వల్ల, అందుకని బాడీ మీద అదనంగా ప్రెషర్ పడి అదనంగా కాస్త మనకి బర్డెన్ కాళ్ళ మీద అవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రెండవది, పాదాలు ఇట్లా ఉండి మనం నడిచేటప్పుడు ఈ కాఫ్ మజిల్స్ కానీ థై మజిల్స్ కానీ ఇవన్నీ ప్రాపర్గా ఆ డిజైన్ అట్లా ఉంది కదా, దాని ప్రకారం వెళుతూ ఉంటాయి. వాటికి స్ట్రెయిన్ పెయిన్ ఉండదు. ఎప్పుడైతే షేప్ ఇట్లా మార్చి పాదం హైట్ ఇట్లా అయింది, మడం దగ్గర వేళ్ల దగ్గర ఇట్లా అవుతుంది, ఇలా పెట్టి ఇట్లా నడిచేటప్పుడు ముఖ్యంగా పిక్కల మజిల్స్ దగ్గర, కాఫ్ మజిల్స్ మీద ప్రెషర్ బాగా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీరు పాదం ఇట్లా ఉన్నప్పుడు కాఫ్ మజిల్స్ రిలాక్స్డ్గా ఉంటాయండి. పాదాన్ని మీరు కాస్త కుర్చీలోంచి పైకి లేపి ఇట్లానండి, కాఫ్ మజిల్ దగ్గర చూడండి ఎంత టైట్ అవుతుందో. ఇప్పుడు చెయ్యి కూడా చూడండి, ఇట్లా అన్నప్పుడు మజిల్ ఫ్రీగా ఉంది, ఇట్లా అంటే చూడండి మజిల్ ఎంత టైట్ అయింది ఇక్కడ. ఎవరికి వారు గమనించుకోండి, ఇప్పుడే తెలిసిపోతుంది కదా. అందుకని 3-4 ఇంచులు హై హీల్ ఉన్న చెప్పులు వాడినప్పుడు పాదం షేప్ ఇట్లా మారినప్పుడు కాఫ్ మజిల్ ఎప్పుడు కూడా టైట్ అవుతుంటుంది, అంటే బాగా కాంట్రాక్ట్ అవుతుంది ఆ మజిల్ అంతా. అంటే ఎన్ని గంటలు హై హీల్స్ ఇట్లా వాడతామో నడుస్తామో అన్ని గంటలు ఆ కాఫ్ మజిల్ ఎక్కువ ఓవర్ స్ట్రెయిన్ అవుతుంది. కాఫ్ మజిల్ డ్యామేజ్ 20% అయ్యే అవకాశం ఉందని ఇట్లాంటి వాటి మీద స్టడీస్ చేసేవారు క్లియర్గా ఇవ్వటం జరిగింది. అందుకని ఇట్లాంటి హై హీల్స్ వాడేవారికి పిక్కల నొప్పులు ఎక్కువ ఉంటాయి, మజిల్ పెయిన్స్ కాళ్ళల్లో ఎక్కువ ఉండటానికి కూడా ఇది ఒక రీజన్. హై హీల్స్ వాడటం వల్ల ఎత్తు పెరిగినప్పుడు బాడీ సెంటర్ ఆఫ్ గ్రావిటీలో మార్పు వచ్చి నీస్ మీద అంటే మోకాళ్ళ మీద మరి కాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడే అవకాశాలు ఉంటాయి. రెండుటికి హిప్ జాయింట్ దగ్గరను మోకాళ్ళ జాయింట్ దగ్గర కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవటానికి అవకాశం ఉంది. ఇక నాలుగో విషయం ఏంటంటే హై హీల్స్ వల్ల నడక మారిపోతుందండి. ఎందుకంటే మామూలుగా వేసిన తక్కువ హీల్ ఉన్న చెప్పులకిను హై హీల్ చెప్పులు వాడినప్పుడు డిఫరెన్స్ మనకి ఎవరినైనా సరే టీవీల్లో కానీ షోల్లో కానీ చూస్తుంటే కూడా నడిచే విధానం పూర్తిగా మారుతుంది. కానీ దీనివల్ల ఏమవుతుందంటే మోకాల భాగం దగ్గర ఉండే కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వటం. ఒకసారి హై హీల్స్ మనం వెళ్ళేటప్పుడు ఇతర దేశాల్లో అయితే రోడ్స్ చాలా బాగుంటాయి, మన దేశాల్లో రోడ్లు అట్లా సరిగా ఉండవు. అందుకని ఎక్కడన్నా రాళ్ళు ఎత్తుపల్లాలు అట్లా ఉన్నప్పుడు కాలు మడతపట్టడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఆ లిగమెంట్స్ డ్యామేజ్ అవ్వటం, టేర్ అవ్వటం కానీ, ఆ జాయింట్ భాగాల్లో పెయిన్ వచ్చి స్వెల్లింగ్ వచ్చి ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవటం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఏమాత్రం అలవాటు లేక కొంతమందికి కొత్తలో కాలు మడత పడటం అనేది ఎక్కువ జరుగుతుంటుంది. లాంగ్ రన్లో అలవాటు అయిపోతుంది కాబట్టి నడకట్లా ఉన్నా అది హ్యాబిట్ అవుతుంది. ఇలాంటి వారికి లాంగ్ రన్లో మోకాలు జాయింట్ దగ్గర కార్టిలేజ్, ఎందుకంటే గ్రావిటీ మారేసరికి ప్రెషర్ ఎక్కువ పడేసరికి కార్టిలేజ్ మీద రాపిడి ఎక్కువ పడటం, అది డ్యామేజ్ అవటానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఐదవ నష్టం ఏంటంటే కాస్త వయసులో వచ్చిన దగ్గర నుంచి ఎక్కువ సంవత్సరాలు ఇట్లా హై హీల్స్ వాడేవారికి మోకాల భాగంలోనూ పాదాల భాగంలోనూ పెయిన్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏజ్ రాకుండానే వస్తాయి. ఎందుకంటే పాదాలు ఇట్లా వెళ్ళేందుకు మడమ దగ్గరే కాదు పెయిన్ వచ్చేది, పాదాల వేళ్ల మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. ఎందుకంటే ఇది తక్కువ తీసుకుంటుంది, ఈ మడవ భాగం వెయిట్ని తక్కువ తీసుకుంటుంది. ఇక్కడ మెయిన్ వేళ్ల మీద ప్రెషర్ ఎక్కువ పడేసరికి వేళ్ళు ఈ భాగంలో ఉండే జాయింట్స్ అన్నీ బాగా పెయిన్ ఏజ్ రాకుండానే త్వరగా ఇక్కడ డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి హై హీల్స్ వాడేవారికి లాంగ్ రన్లో రెగ్యులర్గా వాడితే మాత్రం ఇట్లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి నష్టాలు రాకుండా ఉండాలంటే హై హీల్ చెప్పుల్ని ఎప్పుడన్నా అకేషన్స్కి, ఫంక్షన్స్కి వాడి ఇతర రోజుల్లో వాడకుండా ఉంటే మంచిది. ఒకవేళ వాడుతున్నప్పటికి కూడా వాటి వల్ల నష్టాలు రాకుండా మార్పు చేసుకోవాలి అంటే రెగ్యులర్గా పాదాల వ్యాయామం, పిక్కల వ్యాయామం బాగా చేయాలి. అప్పుడే ఆ టెండన్స్ కానీ లిగమెంట్స్ కానీ అవి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. ఆ మోకాల భాగం, పిక్కల భాగంలో కండరాలు కూడా బాగా బలపడతాయి. బాగా ఓవర్గా స్ట్రెయిన్ అవుతాయి కదా యాంగిల్ మారినప్పుడు, ఆ స్ట్రెయిన్ అంతటిని ఎక్సర్సైజ్ ద్వారా నివారించడానికి అవకాశం ఉంటుంది. హై హీల్స్ వాడేవారు ఇంటికి రావడంతో పాదాలు వేడి నీళ్ళలో పెట్టుకుని అట్లా ఒక 10 నిమిషాలు అట్లా 15 నిమిషాలు ఉంటే మాత్రం రిలాక్సేషన్, ఆ పాదాల మీద పడిన ప్రెషర్ బాగా తగ్గుతుంది. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే పిక్కల నొప్పులు కానీ పాదాల నొప్పులు కానీ రాకుండా, లాంగ్ రన్లో మోకాళ్ళు కూడా త్వరగా డ్యామేజ్ అవ్వకుండా ఎక్సర్సైజులు ఎక్కువ సపోర్ట్ చేస్తాయి. కానీ ఇలాంటివి కొద్దిగా చేయగలిగితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.